నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సార్, ధనం మూలం ఇదం జగత్ అనేది అందరికీ తెలిసినటువంటి విషయం. అయితే ఈ ధనాన్ని ఆకర్షించేటటువంటి విషయంలో రకరకాల ప్రక్రియలు చేయటం, రెండు విషయాలు మేజర్ రోల్ ని ప్లే చేస్తాయి ఒకరి ఎవరి జీవితంలోనైనా, ధనాకర్షణ, జనాకర్షణ కదా సార్?
అవును అవును అవును, ఎగ్జాక్ట్లీ.
ఎట్లా సార్ పెంపొందించుకోవటం in positive way, by the way, ఎలా పెంపొందించుకోవచ్చు ధనాకర్షణ, జనాకర్షణ?
శాస్త్రంలో చెప్పినటువంటిది ఏంటంటే ధనము జనము అంటే 7th house public society and second house, ఈ రెండు గనక ఆకర్షణ గ్రహాలను ఉంటాయి. అంటే ఎగ్జాల్టెడ్ హౌసెస్లో ఉండి కానీ లేకపోతే రవితో కానీ కంబస్ట్ అవ్వకుండా దగ్గరగా ఉంటే కనుక ధన జన ఆకర్షణ అనేది ఖచ్చితంగా ఉంటుందని చెప్పింది శాస్త్రం. మరి మీకు మీరుగా ఏ ఉపాసన చేస్తే మీరు ధనాకర్షణ జనాకర్షణని పొందగలరు అంటే దీనికంటే ఫస్ట్ మొట్టమొదటిగా తెలుసుకోవాల్సింది అసలు మీలో ఎంతో కొంత ఉందా లేదా జాతకంలో. అసలే లేదంటే ఏ పుణ్యము చేయలేదు కాబట్టి మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా రాదు. కానీ శాస్త్రాల్లో చెప్పినటువంటి దశమహావిద్యల్లో మాతంగి అమ్మవారి యొక్క సాధన ధనాకర్షణ జనాకర్షణలు ఇస్తుంది అని చెప్పబడింది.
రెండింటినీ మాతంగి అమ్మవారే.
రెండింటినీ ఇస్తుంది మాతంగి అమ్మవారు ఇస్తుంది. మాతంగి అమ్మవారి యొక్క సాధన అంటే ఎవరైనా గురువులు ఉంటారు కదా దశమహావిద్యలు చేసిన వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవాలి.
ఏదో మనకేదో తోచింది కదా, గూగుల్లో వచ్చింది కదా కాదు,
అలా తీసుకోకూడదు. అలా అంటే ఒకటి మనకి మంత్రశాస్త్రాల్లో చెప్పింది ఏమిటంటే ఇప్పుడు గురువు లేడు, మంత్రమహోదరి అనేటువంటి గ్రంథంలో చెప్పబడింది ఏంటంటే గురువు లేడు అనుకోండి, ఉదాహరణ గురువు దొరకలేదు ఎక్కడో, కానీ నాకు మాతంగి చేయాలను అంటే మాతంగి అనేది ఏదైనా చేయాలనుంది. అప్పుడు బోధిపత్రం మీద మీరు మంత్రాన్ని రాసి ఈశ్వరుడి దగ్గర పెట్టి ఈశ్వరుడే గురువు అనుకుని చేయమని చెప్పింది. అయితే ఈ ప్రక్రియ విషయంలో మాత్రం మనకి శాస్త్రం చెప్పిన నియమించిన విధానం ఏమిటంటే అర్వణము అంటారు, అవకాడ చక్రము అని ఉంటుంది. అవకాడ చక్రం వేసి మీ పేరులో ఉన్న మొదటక్షరాన్ని అవకాడ చక్రంలో ఉన్న దాన్ని ఈ రెండింటిని మిళితం చేసి చూడాలి. మీకు అది ఇబ్బందిని ఇస్తుందా, చేయగానే ఫలితం ఇస్తుందా, చేశాక ఎప్పుడో ఫలితం ఇస్తుందా ఉంటుంది.
తెలుస్తుందా సార్ ఇమీడియట్గా?
అవకాడ చక్రం ద్వారా తెలుస్తుంది. అదొకటి. లేదా మీ మొదటక్షరంలో ఉన్న పేరు ఇప్పుడు మనకి 5 తత్వాలతో ఉంటుంది, పంచతత్వాలతో ఉంటుంది అక్షరాలు. అగ్నితత్వము, భూతత్వము, జలతత్వము, వాయుతత్వము, ఆకాశతత్వము. ఈ 5 తత్వాల్లో మీదే తత్వం, మీ అక్షరం ఏ తత్వము, మీరు చేస్తున్న మంత్రము యొక్క మొదటక్షరం ఏ తత్వం, అంటే ఉదాహరణకి జలతత్వం వ్యక్తి అనుకోండి, అగ్నితత్వ అక్షరాన్ని తీసుకుంటే ఎలా, జలానికి అగ్నికి పడదుగా,
ఓ
Quite opposite elements. Yeah yeah
Quite opposite కదా. అందుకని అది చూసుకోవాలి. కొంతమందికి ఏ మంత్రం చేసినా ఫలిస్తుంది. వాళ్ళది వాయుతత్వం కదా, ఆకాశతత్వం ఉంటుంది వాళ్ళది, వాళ్ళ పేరు ఆకాశతత్వం ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆకాశం అన్నింటినీ యాక్సెప్ట్ చేస్తుంది. అన్నిటికీ ఆకాశం అవసరం కదా, స్పేస్ అవసరం కదా.
స్పేస్ అవసరం.
స్పేస్ దేన్ని పాడు చేయదు, స్పేస్ అవసరం పడుతుంది. అందుకని వాళ్ళకి ఏ మంత్రం చేసినా సిద్ధిస్తుంది వాళ్ళకి. కానీ ఇలా మాత్రం వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా మీరు ఇలా చేసేటట్టయితే మీకు అది పనికి వస్తుందో లేదో చూడాలి ఒకటి. రెండోది, సిద్ధ గురువుల దగ్గర కానీ లేకపోతే స్వప్న రూపంలో మంత్రం వస్తుంది కొంతమందికి, మీరు వినే ఉంటారు. స్వప్నంలో అమ్మవారు చెప్పింది చేయొచ్చా?
మేము చేయొచ్చా, ఏంటి దాని అర్థం?
అమ్మవారు స్వప్నంలో చెప్పింది అంటే ఆ మంత్రం ఎక్కడ సంశయించకుండా చేయొచ్చు. స్వప్నంలో బీజాక్షరాలతో సహా చెప్పిన మనుషుల్ని నేను చూసా.
బాబా, ఒకవేళ సగం గుర్తుండి సగం గుర్తు లేకపోతే ఏంటి సార్ పరిస్థితి?
అలా ఉండదు, అలా ఉండదు.
మొత్తం గుర్తుంటుందా?
అందుకే అలాంటి స్వప్నం ఎప్పుడైనా వచ్చినప్పుడు నిద్రలేచి వెంటనే అది రాసుకోవాలి. తెల్లారిపోయిన తర్వాత మర్చిపోతాం మనం.
మర్చిపోతాం. అవును,
రాసుకొని ఇంక నిద్రపోకుండా దేవతా ఆరాధన చేయమని చెప్పింది శాస్త్రం. స్నానం చేసి వెంటనే ఏ 3 గంటలు 4 గంటలకు వచ్చింది అనుకోండి, వెంటనే స్నానం చేసుకొని ఆ అక్షరాన్ని రాసేసుకొని ఫస్ట్ అది చేయాలి. అంటే ఏమిటంటే మీ పూర్వజన్మ పుణ్యం తగ్గట్టుగా భగవత్ దేవతే కోరుకుంటుంది, నువ్వు ఈ మంత్రం చేసి సిద్ధించు అని కోరుకొని అలా ఇస్తుంది. కొంతమంది గురువుల దగ్గరికి వెళ్ళినప్పుడు చూసి వాళ్ళకి వాళ్ళు ఇస్తారు, నువ్వు ఈ మంత్రం చేసుకో అని. అది ఇంకా మీకు ఏ అవకాడ చక్రము ఆర్వణ చక్రం వేసుకొని చూడాల్సిన అవసరం లేదు, చేసేసుకోవచ్చు.
తిరుగులేదు, చేసేసుకోవడమే.
ఈ రెండు విషయాల్లో హ్యాపీగా చేసుకోవచ్చు. కానీ మీకు మీరుగా ఏ గురువు లేకుండా ఏ మంత్రమో తీసుకుందామన్నప్పుడు మాత్రం మీ యొక్క మొదటక్షరంలో ఉన్నటువంటి తత్వం ఏమిటి, మీ సంకల్పం ఏమిటి. ఇక్కడ ఏంటంటే మంత్రం అనేటువంటిది ఎలా ఉంటుందంటే అమ్మా, అసలు మీరు ఏ పర్పస్ మీద చేస్తున్నారు ఒకటి గుర్తుపెట్టుకోండి. ఏ పర్పస్, మీ పర్పస్ ఏమిటి? ఇప్పుడు నాకు దాహం వేసింది, మంత్రం అంటే ఏంటి? అదొక అక్షరాల సమూహం. దాహం వేసింది, అతనికి అడిగాను, బాబు నీళ్లు తీసుకురా, నీళ్ళు తీసుకొస్తాడు. నేను దాహం వేస్తున్నప్పుడు నేను అడిగేది ఒకటి, బాబు నాకు అన్నం తీసుకురాను, లడ్డు తీసుకురాను, లడ్డు తీసుకొస్తాడు. నాకు దాహం వేస్తుంది కానీ లడ్డు తెస్తానంటే ఎలా?
తీరదు కదా. అవును, లడ్డు దాహాన్ని తీర్చదు కదా.
తీర్చదు కదా, తీర్చదు కదా. అలా మనం చేసే మిస్టేక్ ఏంటంటే చాలామంది చూడండి, ఏమంటే నేను ఫలానా మంత్రం చేసి నాకు ఫలించట్లేదు అంటే ఎందుకు ఫలించదు అంటే, ఒకటి మీకు మీరుగా తీసేసుకున్నారు, ఏ నామము పెట్టేసుకున్నారు.
ఓ,
అప్పుడు అంటే ఏదో ఒక బీజాక్షరం చూసుకొని చేసేసారు, ఏ ఫేస్బుక్లోనే అక్కడ చాలా ఇవాళ రేపు ఏమైపోయింది విరివిరిగా అసలు బీజాక్షరాలు బయట చెప్పకూడదు అంటారు.
చాలా పెరిగిపోయింది.
అలాంటిది అసలు కుళ్ళలు ఏది లారీలు లారీలు పెట్టేస్తున్నారు.
కరెక్ట్. అసలు పుస్తకాల్లో ఉన్నది కూడా నేను విన్నాను, పురాతనమైన పుస్తకాల్లో కూడా దీన్ని అటు దాన్ని ఇటు చేసి రాస్తారట. సో that నిజమైన నిష్ణాతులకే కరెక్ట్ గా అర్థమవుతుంది, అది ఇది రాంగ్, ఇది ఇలా చేసుకోవాలి.
అర్థమవుతుంది, అర్థమవుతుంది. ఎగ్జాక్ట్లీ మీరు చెప్పింది 100% నిజం. మీరు చెప్పింది అదేంటంటే రహస్యంగా ఉంటుందమ్మా.
ఎగ్జాక్ట్లీ,
ఇప్పుడు మంత్రాలనే కాదు, మీరు పరాశర మహర్షి రాసిన జ్యోతిషాస్త్ర గ్రంథాల్లో కూడా అక్కడ రాసింది ఒకటి ఉంటుంది, దాన్ని కరెక్ట్గా డీకోడ్ చేస్తేనే అసలైన నిజం బయటికి రాదు.
కరెక్ట్.
అయితే ఇక్కడ ఏంటంటే ఈ మీ పేరులో ఉన్న మొదటక్షరం ఏమిటి, అది ఏ తత్వానికి సంబంధించింది, మీరు ఏ నామం చేసుకోవాలి. ఇప్పుడు ఉదాహరణకి విష్ణు సహస్రనామాల్లోనే నామాలు ఉంటాయి. మీ పేరులో ఉన్న మొదటక్షరంలో ఉన్న తత్వాన్ని తీసుకుని విష్ణు సహస్రనామాల్లో ఏ నామం చేసుకుంటే బాగుంటుందో ఉంటుంది.
ఉంటుంది బాబా, చాలా పెద్ద సబ్జెక్ట్ సార్.
చాలా పెద్ద సబ్జెక్ట్, అలా తీసుకోవాలి.
రైట్ రైట్. ఈ ధనాకర్షణ జనాకర్షణ మాతంగిని ప్రత్యేకించి మీరు పూజించాలి అని అంటున్నారు.
మాతంగి ఇస్తుంది.
ఎలా పూజించాలి సార్ అమ్మవారిని? ఎలా?
ఒకటేనమ్మా, చాలా సింపుల్. మీకు ఎవరైనా గురువు ఉన్నారు, మనకి ఇప్పుడు జెన్యూన్ పర్సన్ అంటే సిద్ధేశ్వర భారతి గారు. నేను ఆయన దగ్గరే మంత్రం తీసుకున్నాను, అమ్మవారికి సంబంధించిన ఆయన దగ్గరే తీసుకున్నాను. నాకు మంత్రగురువు ఆయనే, జ్యోతిష్య గురువు కాదు కానీ మంత్రగురువు అతనే. ఇంకా అతన్ని చూస్తే నాకైతే మీరు నమ్మరు, అసలు ఇట్లాంటి వ్యక్తి ఇప్పుడు ఈ కాలంలో తిరుగుతున్నాడా అనిపిస్తుంది. మహామంత్రవేత్త. మీకు సంగతి తెలుసా అమ్మా? అతను అతని శరీరం నుంచి ఆత్మను బయటికి తీసుకొని చూసుకున్న వ్యక్తి అతను. అంటే అతను శరీరాన్ని ఆత్మని వేరు చేసుకొని మళ్ళీ కలుపుకునే శక్తి ఉన్న వ్యక్తి.
ఇప్పటికీ మనతోటే సజీవంగా ఉన్నారు.
ఇప్పటికీ ఒకసారి అతను ఏమైందంటే, ఒకసారి అతను ఒక ఎయిర్పోర్ట్కి వెళ్ళారు. ఎయిర్పోర్ట్కి వెళ్తే ఏదో సంథింగ్ టెక్నికల్గా కొన్ని ఉంటాయి కదా, ఆ ఎయిర్పోర్ట్లో ఉండే ఒక ఆఫీసర్ వచ్చేసి ఈవిని చడమడ ఇతన్ని చడమడ అని మాట్లాడేసింది. అప్పటికీ శిష్యులు పక్కన అంటున్నారు, అమ్మ అతను ఇది మీకు తెలియట్లేదా? ఇమ్మీడియట్లీ ఆన్ the స్పాట్లో ఆవిడ ఉంటున్నటువంటిది ఏదైతే ఉందో ఆ సీలింగ్ పడిపోయి ఊడిపోయి పడిపోయింది ఆన్ the స్పాట్లో. ఇది నిజం, రికార్డెడ్. ఇది
ఆవిడ మీద పడిందా సార్?
ఆవిడ పడలేదు, కుప్పకూలింది అది. వెంటనే ఆవిడ వచ్చి మళ్ళీ దండం పెట్టుకుంది.
క్షమించండి.
అంత మంత్రవేత్త. అయితే చెప్తా ఆయనండి, ఇలా ఎవరైనా సిద్ధ గురువుల దగ్గర తీసుకున్నాము మంత్రము, ఆ కుర్తాలం పీఠాధిపతి ఆయనే, ఆయనే అందరిలా కాదు అతను, జెన్యున్, చాలా జెన్యున్.
ఆయన కుర్తాలం వారే కదా సార్? పీఠాధిపతి. రైట్ రైట్.
అతని దగ్గర తీసుకున్నాము, లేదా స్వప్నంలో వచ్చింది ఆ మంత్రం చేసుకుంటూ దానికి తద్దశాంశం అంటే 1,00,000 జపం చేసి తందశాంశం హోమము, తందశాంశం తర్పణము, తందశాంశం మార్జనము, దానము లేదా భోజనము.
తర్పణం,
అంటే తందశాంశం అంటే 1,00,000 చేసాము, ఓ 10,000 సార్లు మంత్రం చదువుతూ హోమం చేయాలి, 1000 సార్లు మంత్రం చదువుతూ తర్పణం చేయాలి, ఇంకొక 100 సార్లు అర్చన చేయాలి, ఓ 10 మందికి భోజనం పెట్టాలి.
భోజనం.
అప్పుడు మీకు సిద్ధిస్తుంది. ఓకే, ఆ మంత్రం సిద్ధిస్తుంది.
రైట్
అయితే ఇది ఒక పద్ధతి. రెండవది, మాతంగి అమ్మవారి యొక్క అష్టోత్తరాలు దొరుకుతాయి, లేదా స్తోత్రాలు దొరుకుతాయి మీకు యూట్యూబ్లో కొట్టినా, లేకపోతే మంచి మంచి పుస్తకాల్లో మనకి దేవతా సంబంధించిన పుస్తకాల్లో దొరుకుతాయి. అది తీసుకుని రోజు చేయొచ్చు.
రైట్.
రోజు స్తోత్రం చక్కగా మీకు పంచోపచారాలు తెలుసుగా, ఎలాగో ముందు గణపతి పూజ, దీపం వెలిగిస్తాము, గణపతి పూజ చేస్తాము, హారతి చేస్తాం.
చక్కగా మాతంగ అమ్మవారి స్తోత్రం చదువుకొని ఉదయం సాయంత్రం చేయగలిగితే 100కి 100% ధనాకర్షణ జనాకర్షణ అమ్మవారు ఇస్తుంది. ఇంకా
మాతంగిని దేవి ఫోటో ఇంట్లో పెట్టుకోవచ్చా సార్ మరి?
అయ్యో ఎందుకు పెట్టుకోకూడదమ్మా, మన ఒంట్లోనే మొత్తం ఉంటాయి అందరి దేవతలు, పెట్టుకోవచ్చు.
రైట్ రైట్
ప్రధానం ఇక్కడ ఎవరిని చేస్తున్నాం?
రైట్
భక్తి ప్రధానం.
రైట్. చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్. సార్, కుర్తాళం స్వామి వారి గురించి కూడా నాలుగు మాటలు మీరు చెప్పాలి సార్. నెక్స్ట్ ఎపిసోడ్ లో మాట్లాడతాను.
తప్పకుండా తప్పకుండా చెప్తాం.
Thank you sir, నమస్తే.
శ్రీమాత్రే నమః.